చెట్టు లెక్కగలవా నరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మన చిగురు కోయగలవా, ఓ నరహరి చిగురు కోయగలవా. హలో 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 అండి. చెట్లు ఎక్కుతా చెట్లు ఎక్క ఎక్కటం ఏంటి, ఎందుకు మేడం గారు, ఎందుకు అక్కయ్య గారు, ఎందుకు ఈ గొడవ, ఎందుకు మీకు, ఎందుకు ఏంటి అని అడగకండి. ఏం లేదు, రామ్దేవ్ గారు ఉన్నారు కదా, బాబా రామ్ రామ్దేవ్ అని ముద్దుగా పిలుస్తారు. కానీ మన వాళ్ళు మరి బాబా రామ్దేవ్ అంటారు, మరి రామ్దేవ్ అంటారు, మరి అయితే మన నాకైతే తెలియదు కానివ్వండి. ఆయన్ని మాత్రం ఆయన్ని చూసి చాలా ఇన్స్పైర్ అయిపోతూ ఉంటానండి నేను. అందుకే నువ్వు ఇవాళ పైగా ఇవాళ నవరాత్ర నవరాత్రులు మొదలైనాయి కదా అని చక్కగా మంచి డ్రెస్ వేసుకుందామని చెప్పి చూస్తే కనుక రామ్దేవ్ గుర్తొచ్చాడు. రామ్దేవ్ గుర్తొచ్చాడు. తర్వాత ఏంటంటే ఆ రామ్దేవ్ చక్కటి ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకుంటాడు కదండి. అయితే భగువ అంటారన్నమాట, బహువ భగువ పెహ పెహనావో అంటారు. అంటే ఏంటంటే కాషాయం అనమాట. అయితే నేనేదో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చూసి కొంతమంది ఏంటండి ఏంటండి మీరు ఇవాళ గుడికి వెళ్తున్నారా, అమ్మవారి గుడికి వెళ్తున్నారా, అదే ఇదని అడిగారు. అంత లేదులేమ్మా, అమ్మవారి గుడికంటూ వెళ్ళాలంటే నిజంగానే నా ఇంట్లోనే నా నా అమ్మవారి దగ్గరే కూర్చుంటాను అన్నట్టుగాను ఏదో అనుకున్న తర్వాత వెళ్ళటం లేదమ్మా అని చెప్పాను నేను. అయితేనండి సరే, నేను ఇన్స్పైర్ అయ్యాను, బాగానే ఉంది. కానీ ఏంటంటే రామ్దేవ్ని చూసి మీరు ఇన్స్పైర్ అవ్వకండి. ఎందుకంటే ఆయన కొత్తగా ఒక ఎక్స్పెరిమెంటల్గా ఏం చేశాడంటే, ఆయన చెట్టు ఎక్కాడండి, మర్రి చెట్టు ఎక్కాడు, ఏకంగా మర్రి చెట్టు ఎక్కాడు. ఎక్కుతూ ఎక్కుతూ అట్లా పాకి పాకి ఆయనకి మరి ఎన్నేళ్ళు మరి నాకైతే తెలియదు, యాభై ఐదేళ్ళు అయితే ఉంటాయేమో అనిపిస్తుంది, యాభై ఐదు అరవై ఏళ్ళు ఉంటాయేమో అనిపిస్తుంది. కానీ ఏంటంటే నేను చాలా పటిష్టంగా ఉన్నాను, నేను చాలా గొప్పగా ఉన్నాను అని మాటకి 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 ఆయన చెప్పాలని, ఆయన జ జనాలని నమ్మబలక జనాలని నమ్మబలకాలని ట్రై చేస్తాడు. సరే, ఆయన శరీరం దారుఢ్యంగానే ఉంటుంది. ఎందుకంటేనండి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, శరీరానికి ఏది ఏది కూడా అన్ని విషయాలు మన శరీరంలోనే ఉంటాయి, మన మనసులో మన శరీరంలోనే ఉంటాయి. మనము ఇదిగో ఈ దారాసింగ్ లాగా ఉండాలి అంటే, దారాసింగ్ అంటే మీకు తెలుసో తెలీదో కానీ మా చిన్నప్పుడు దారాసింగ్ అని ఉండేవాడు. ఆయన బాగా ఒక బాడీ బిల్డప్ చేసి చాలా పెద్ద చాలా మజిల్స్ అవన్నీ కూడా అప్పుడే సిక్స్ ప్యాక్స్ లాగా తయారైపోయాడు అనమాట. అప్పుడే దారాసింగ్ దారాసింగ్ అట్లాంటి వాళ్ళని చూసి దారాసింగ్ దారాసింగ్ వచ్చాడు, ఊదుగు దారాసింగ్ అంటూ ఉండేవాళ్ళు అను అని అంటూ ఉండేవాళ్ళు. అట్లాగూ ఇప్పుడు మీకు సపోజ్ మీకు అర్థం కావాలంటే సల్మాన్ ఖాన్ అనుకోండి, సిక్స్ ప్యాక్స్ వాళ్ళందరూ మన ప్రభాసు, ఇంకా ఎవరో ఉన్నారు. నాకైతే ఎవరు వీళ్ళు ఎవరు ఎవరెవరికి సిక్స్ ప్యాక్స్ ఉన్నాయో మరి నాకై నేనైతే గమనించలేదు. కానీ పాపం ఈ రామ్దేవ్ మాత్రం ఏంటంటే సిక్స్ ప్యాక్స్ ఉన్నాయో లేవో కానీ మాత్రం మాత్రం ఏం చేస్తాడంటే ఈయన డొక్కల్ని తెగ ఆడిస్తా ఆడిస్తాడండి. ఎంత ఆడిస్తాడంటే ఆ డొక్కలు అసలు ఏంటో మొత్తం అదేదో ఒక పంజరంలాగా, అదేదో ఒక పెద్ద దీనిలాగా ఆడించేస్తాడనమాట. అంటే పొట్టంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఒక ఇదిగో ఒక ఒక పంజరంలాగా ఒక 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 గూడులాగా తయారు చేస్తాడనమాట దాన్ని, పొట్టని అట్లా చేసుకుంటూ ఉంటాడు. అయితేనండి మొత్తానికి ఏదో ప్రయత్నిస్తాడు, మొత్తానికి ఏదో చే చేయటానికి ప్రయత్నిస్తాడు ప్రయత్నిస్తాడు కానివ్వండి. ఆయన ఏం చేశాడంటే ఇప్పుడు మర్రి చెట్టు ఎక్కాడండి. మర్రి చెట్టు ఎక్కి అక్కడ ఆసనాలు వేయటం మొదలుపెట్టాడు. పొరపాటున మీరు ఆసనాలు వేయకండి, ఆయన్ని చూసి ఇప్పుడు ఆయన్ని చూసి నేను ఈ డ్రెస్ వేసుకున్నట్టుగాను, ఆయన్ని చూసి నేను ఇన్స్పైర్ అయినట్టుగా చూసి, పిల్లలారా కుర్రాళ్ళలారా జాగ్రత్తగా ఉండండి, అమ్మాయిలారా జాగ్రత్తగా ఉండండి, మీరేదో వయసులో ఉన్నాను కదా అని చెప్పేసి అట్లాంటివి ఇన్ని చేస్తే కనుక కింద పడిపోతే చాలా కష్టం అవుతుంది. అయితే ఆయన ఏం చేశాడంటే ఎక్కాడు, నుంచున్నాడు, కాసేపు నుంచున్నాడు, ఏదో చాలా బాగా ఇట్లా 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 చూపించాడు. తర్వాత గబుక్కున ఒక ఆకు కోసాడండి. ఆ ఆకు కోసి ఏం చేశాడంటే ఆ ఆకు ఆ మర్రి పాలు తీశాడండి. ఇవన్నీ కూడాను మీరు మీరు చాలా మంచిది, మర్రి పాలు ఎంత మంచిదో తెలుసా, మీరు ఎంత ఎంత స్ట్రాంగ్ అయిపోతారో తెలుసా, పిల్లలు పుట్టని వాళ్ళకు కూడా పిల్లలు పుట్టేస్తారు, అంత స్ట్రాంగ్ అయిపోతారు మీరు, మీరు పెద్ద పెద్ద అసలు మామూలు మగవాడు కాదు, ధీరుడు లాంటి మగవాళ్ళు అయిపోతారు అని అని ఆయన ఏదో చెప్పాడు కానివ్వండి. ఇట్లాంటి మాటలు చెప్పినందుకు ఆల్రెడీ సుప్రీంకోర్టు చాలాసార్లు చివాట్లు పెట్టింది. నీకు తెలిసి తెలియకుండా ఎందుకు మాట్లాడతావయ్యా రామ్దేవ్, నువ్వు అట్లాంటి పనులు చెయ్యబాకు, దీనికి అథెంటిసిటీ ఏంటి అని. కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దీనికి ఎవరన్నా సుప్రీంకోర్టుకి వెళ్తే మళ్ళీ పాపం ఈయన దేవ్ రామ్దేవ్ గారికి చాలా కష్టమే అయిపోతుందన్నమాట. అయితేనండి ఇవి తా ఇవి తాగేసేసేయండి, ఇవి తినండి, ఇట్లా తింటే గనక మీకు ఏదో ఏదో స్వామి చెప్పినట్టుగాను కొండ నాలికకి వైద్యం చేస్తే ఉన్న నాలిక పోయినట్టుగా ఏదో ఇప్పుడు నేను చాలా పెద్ద దారి గొప్ప పురుషుణ్ణి అయిపోవాలని చెప్పి అందరు తింట మొదలు పెడితే వాళ్ళు వాళ్ళు పాపం ఆ మామూలుగా అసలు ఉన్న వాళ్ళకున్న శక్తి సామర్థ్యాలు మామూలుగా నడ లే లేకుండా మొత్తం నడవటం కూడా చేతగాక చతికిలు పడిపోతారేమో జాగ్రత్త. అందుకని ఇట్లాంటివన్నీ చేయకండి. ఎందుకంటే ఇవన్నీ కూడాను మనకి తెలిసి తెలియకుండాను అథెంటిసిటీ లేకుండాను మనం చేయకూడదు అనమాట. కానీ ఏంటంటే ఏదో డ్రెస్ మాత్రం డ్రెస్ వరకు చూసుకోండి అంతే, అంతేగాని అవి తాగండి ఇవి తినండి అంటే సరే, అవి తినండి అంటే ఇంగు తయారు చేస్తాడు ఆయన, లేకపోతే ఆ లవంగాలు చేస్తాడు, లేకపోతే తైలాలు తయారు చేస్తాడు, లేకపోతే ఇంకా ఏవో రకరకాల రకరకాల అన్నీ కూడా తయారు చేస్తూ ఉంటాడు ఆయన. ఆయన మరి ఆయన సం అవి అవి విషయాలు తర్వాత మాట్లాడుకుందాం, ఆయన ఎందుకు తయారు చేస్తున్నాడు, ఎందు ఎట్లా తయారు చేస్తాడు అవన్నీ కూడాను. అయితేనండి ఇప్పుడు మాత్రం ఏంటంటే అక్కడికి ఎక్కి సూర్య నమస్కారాలు కూడా చేస్తున్నాడు అండోయ్. సూర్య నమస్కారాలు ఒకసారి మరి కాలు జారే జారింది అక్కడ సూర్య నమస్కారాలు చేసేటప్పుడు అని అంటున్నారు కానీ కామెంట్స్లో అన్నారు కానివ్వండి, మరి సూర్య నమస్కారాలు ఆయన ఏమంటాడంటే ఈ మర్రి చెట్టు చాలా విశాలంగా ఉన్నాయి, కొమ్మలు కూడా చాలా లావు లావుగా ఉన్నాయి, ఇద్దరు ముగ్గురు మనుషులు ఏకంగా అసలు ఒక మనిషి పడుకునేలాగా కూడా ఉన్నాయి ఈ మర్రి చెట్లు అని ఆయన సెలవిచ్చాడనమాట. కాబట్టి ఏంటంటే హాయిగా నుంచుని సూర్య నమస్కారాలు చేశాడు. ఇంకోటి ఏటో రకరకాల విన్యాసాలు చేశాడనమాట. ఆయన మళ్ళీ రకరకాలుగా ఒంటికాల మీద నుంచున్నాడు. ఆయన ఏదో ఋష్యశృంగుడు నుంచుంటాడు కదా, అట్లా నుంచున్నాడు ఏదో సినిమాలో. తర్వాత ముక్కు మూసుకున్నాడు, ప్రాణాయామం చేయండి, అది చేయండి, ఇది చేయండి అని అన్నాడు. కానీ ఏంటంటే ఏం ప్రాణాయామం చేసి అది చేస్తాడో చేస్తున్నాడో ఏమో కానీ మళ్ళీ అక్కడ ఎర్ర చేమలు చాలా పెద్ద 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 గండు చేమలు వచ్చి కుట్టేసేస్తాయండి. గండు చేమలు వచ్చి కుట్టినాయి అని చెప్పి మళ్ళీ ఏవో తెలిసింది. తర్వాత గండు చేమలకి ఏదో స్ప్రే వేసి మళ్ళీ కూర్చున్నట్టుగాను మనకి వార్తలు వచ్చినాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ రామ్దేవ్ గారు మాత్రము ఆయన నిజంగానే సరే ఆయన ఏదో మంచి మంచి ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా ఆయనకి ఏవో ఈ ఆరోగ్య విషయాలు, చిట్కాలు, ఆయుర్వేద మందుల పట్ల కానీ లేకపోతే మూలికల పట్ల కానీ ఒక అవగాహన ఉంది ముందు నుంచిను. తర్వాత ఒక ఈ ఎక్సర్సైజులు ఎక్సర్సైజుల పట్ల కూడా కొంచెం అవ అవగాహన ఉంది. జనరల్గా ఏంటంటే క్యాన్సేరియన్స్ అంటే ఇరవై నాలుగు జూన్ ఇరవై నాలుగు నుంచి జూలై ఇరవై మూడు లోపు పుట్టిన వాళ్ళకి క్యాన్సేరియన్స్కి ఈ క్యాన్సేరియన్స్కి ఏంటంటే ఈ పిచ్చి ఉంటుందన్నమాట. క్రీడల పిచ్చి, లేకపోతే ఇవి ఈ ఎక్సర్సైజులు పిచ్చి, ప పరిగెత్తటం పిచ్చి, స్పోర్ట్స్ పిచ్చి అట్లాగ. మరి కానీ ఏంటంటే మరి నా నా క్యాలిక్యులేషన్ మరి ఎక్కడ తప్పిందో నాకు తెలియదు కానీ ఈయన క్యాన్సేరియన్ కాదండి, ఓ ఈయన క్యాప్రికార్న్ అనమాట. అంటే ఏంటంటే డిసెంబర్ ఇరవై ఐదున పుట్టాడు. మరి ఎందుకు నాకైతే మరి ఆయన తప్పుగా పొరపాటుగా ఆయన వేసుకున్నాడా, అది అది నమ్మాడా ఆయన ఇరవై ఐదు డిసెంబర్ పుట్టానని, మరి మనకైతే తెలీదు. ఎందుకంటే క్యాప్రికార్న్స్కి ఈ పిచ్చి ఉండదన్నమాట, పిచ్చి ఉండదు. ఇట్లాంటి పిచ్చి అయితే మాత్రం ఉండదన్నమాట. ఎక్సర్సైజులు పిచ్చి, లేకపోతే రకరకాల రకరకాలుగా ఎన్నో రకాలుగా ఆయన అసలు శరీరాన్ని రకరకాలుగా తిప్పుకున్నాడు తిప్పుకున్నాడు ఎన్నో రకాలుగా తిప్పుకున్నాడు అనమాట ఆ మర్రి చెట్టు కింద మర్రి చెట్టు మీద నుంచుని. కానీ నాకైతే ఏం భయం వేసిందంటే ఓరు నాయనో ఈయన ఎక్కడ పడిపోతే పాపం కాళ్ళు చేతులు కనుక ఏదన్నా అయిపోతే చాలా కష్టం అవుతుంది, మళ్ళీ చాలా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే తిరిగే కాలు తిట్టేనారు ఊరుకోవు అంటూ ఉంటాను కదా నేను. అందుకని ఆయన ఆయన తిరిగే తిరిగే కాలు కాబట్టి, లేకపోతే ఎక్సర్సైజ్ చేసే కాలు కాబట్టి ఆయనది ఊ ఆయన ఊరుకోడు కాబట్టి.
అట్లాంటివన్నీ ఏమీ జరగకూడదు. కానీ ఏంటంటే వెంటనే వచ్చేసి మళ్ళీ ఒక తన ఆశ ఆశ్రమం అట అది ఆశ్రమంకి వెళ్ళిపోయి మళ్ళీ రకరకాల విన్యాసాలు, రకరకాల ఎక్సర్సైజులు చేశాడు. ఎక్సర్సైజులు చేయాలంటే స్వామీజీలే చేయక్కర్లే, ఎవరైనా చేయొచ్చు. ఎవరైనా చేయాలంటే ఇదిగో ఇట్లాంటి కాషాయ బట్టలే వేసుకుని చేయక్కర్లేదండి. లేదు అంటే పెళ్ళి పెళ్ళి కాకుండా బ్రహ్మచారులే చెయ్యాలని ఏం లేదు. పెళ్ళికి నూను ఎక్సర్సైజ్కి సంబంధం లేదండి, లేకపోతే కాషాయం బట్టలకి నూను ఎక్సర్సైజులకి సంబంధం లేదండి. కానీ ఏంటంటే పాపం ఆయన చేసేవన్నిటికీ కూడా పవిత్ర ఒక పవిత్రతని ఒక పవి పవిత్రతని కలపాలని ఆయన చాలా ప్రయత్నిస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఏంటంటే అందుకని ఏంటంటే ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్, ముఖ్యంగా బీజేపీ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు పదివేళ్ల నుంచి పదకొండేళ్ల నుంచి ఈయన రకరకాలుగా రెచ్చిపోతున్నాడు అనమాట. ఇదిగో ఎక్సర్సైజులు నేను నేర్పుతున్నాడు అందరికీను, బాగుంది. నిజంగానే చాలామంది రామ్దేవ్ని చూసి ఎక్సర్సైజులు కూడా నేర్చుకున్నారు. కానీ ఏంటంటే ఇదిగో ఈ చెట్లు ఎక్కి పుట్టలెక్కి ఇట్లాంటివన్నీ కూడా కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు చేయొద్దండారా మీరు. ఎందుకంటే ఆయన చాలా ఆయన ఎందుకు చేయ చేయమంటున్నాడో ఎందుకు చేస్తున్నాడో మరి మన మనకైతే తెలియదు. మామూలుగా ఎక్సర్సైజులు ఇదిగో ఎట్లా అయితే మామూలు ఒక ప్లాట్ఫామ్ మీద నుంచుని చేస్తే సరే బాగానే ఉంటుంది. ఆయన ఏదో గొప్పవాడు కాబట్టి ఆయన శరీరం చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా సల్మాన్ ఖాన్ కంటే కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది అని అనుకుంటుంటే ఆయన ఒకవేళ అట్లా చేయొచ్చు. కానీ పైగా ఇంకొకటి ఏంటంటే ఆయనతో పాటు అక్కడ ఉన్నవాళ్ళు పాపం ఆయన శిష్యులు కూడా చాలామంది గుండ్లు చేయించేసుకుంటారండి. మరి రామ్దేవ్ అయితేనేమో గుండ్లు చేయించుకోలేదు, మొత్తం గడ్డాలు మీసాలు బాగా గడ్డాలు మీసాలు జుట్లు అన్నీ పెంచేసుకున్నాడు కానివ్వండి. కానీ ఏంటంటే మరి అక్కడ ఉన్న వాళ్ళు ఎందుకు మరి అట్లా గుండ్లు చేసుకున్నారో మరి మనకు తెలియదు. ఇవన్నీ కూడా ఏంటంటే ధర్మానికి మన మన హిందూ ధర్మానికి ముఖ్యంగా వీటన్నిటికీ కూడా చిహ్నాలు కాబట్టి ఏదో అన్ని అన్నీ చేసేసాయి సబ్ సబ్ కుచ్ చల్తా హై అన్నట్టుగాను ముందు ఏది చేసినా ఈ ఈ ఈ ఆయన చేసే వ్యాపారాలకు కావచ్చు, లేకపోతే ఆయన చేసే ఎక్సర్సైజులు కావచ్చు, ఆయన చేసే అనేక రకాల విన్యాసాలు కావచ్చు, వీటన్నిటికీ కూడాను ఒక రకమైన కాషాయం కాషాయం పులిమేసేస్తే అందరికీ అందరూ హ్యాపీగా అవుతారు. అందరూ అందరూ కూడాను ఆయన్ని పత్తే పవిత్రంగా చూసుకుంటారు. అట్లాగే నార్త్ ఇండియన్స్ అందరూ పవిత్రంగానే చూసుకుంటారండి. మనకి ఇంకా తెలుగు వాళ్ళకి ఆ పిచ్చి పట్టిన పిచ్చి పట్టలేదు కానీ అందరూ అట్లాగే. కానీ ఒకటండి, అనవసరంగాను మీరు ఆ మర్రిపాలేవో తాగకండి, అనవసరంగా డాక్టర్ని కనుక్కుని తాగండి. నేను దానిలో చూపించాను కదా, ఫోటో చూపించాను కదా అట్లాగే. ఎందుకంటే నేను చెప్పినట్టుగాను ఈ కొండ నాలిక కోసం వైద్యం చేస్తే ఉన్న నాలిక పోయినట్టుగా అనుకున్నా అనుకున్నాం కదా. అట్లాగ అనవసరంగాను మీరు ఏదో ఊహించుకుని ఏదేదో ఊహించుకుని రామ్దేవ్ అందుకే కావాలి ఇవన్నీ తాగుతాడు, ఇవన్నీ తాగే ఇట్లా బలంగా ఉన్నాడు అనుకుని అంటే ఆయన ఏం తాగుతాడో ఏం చేస్తాడో మనకు తెలియదు. కానీ ఇప్పుడు అందరూ ఎండార్స్మెంట్లు ఇస్తూ ఉంటారు, ఇదిగో ఈ లక్స్ చాలా మంచిది, లేకపోతే ఇదిగో ఇంకొక ఈ గోద్రేజ్ సబ్బు బాగుండదు మంచిది, సింథాల్ మంచిది అని అంటూ ఉంటారు. కానీ వాళ్ళందరూ అవి వాడరు కదా సినిమా స్టార్స్, ఈ సెలబ్రిటీస్. మరి రామ్దేవ్ కూడా సెలబ్రిటీయే కాబట్టి ఇట్లాంటివన్నీ ఏమీ చేయకండి మీరు. అనవసరంగా చెట్లు పుట్టలు ఎక్కేసి అనవసరంగా ఎక్సర్సైజులు చేయకండి. ఆయన చేశారు, బాబా గారు చేశాడని మీరు ఏదో మామూలుగా ఇంట్లోనే కూర్చుని ఏదో చక్కగా చేసుకోండి. లేకపోతే ఇంట్లోనే కూర్చుని మామూలు నేను కృష్ణారామ అని ఇంట్లో అన్న కూర్చుని అనుకున్నట్టుగా మీరు కూడాను ఇంట్లోనే ఉండి ఎక్సర్సైజులు అవి చేసుకోండి. కానీ అనవసరంగా చెట్లు ఎక్కి పుట్టలు ఎక్కితే అనవసరంగా గండు చీమలు కొడతాయి, లేకపోతే కాలు జారి కింద పడితే లేనిపోని గొడవ వస్తాయి, లేకపోతే అక్కడక్కడ ఉన్నది ఏదో ఒక ఆకు తెంచుకుని తింటే ఇంకొకటి ఏదో జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.